Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరి ఒక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైన చక్కటి ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించినటువంటి విధానమును బట్టి ఆయన పరిశుద్ధమైన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మీరు ఎంతగానో ప్రార్థనలు చేస్తున్నారు, జవాబులు కలగట్లేదు అని చెప్పేసి ఎదురు చూస్తున్నారా? మీ పిల్లల భవిష్యత్తు కొరకు కావచ్చు, మీ ఆశీర్వాదం కొరకు కావచ్చు, మీ ఉద్యోగంలో కొరకు కావచ్చు, మీ యొక్క భూ సమస్యలు, కోర్టు సమస్యలు, అది ఏదైనా ప్రభు ఈ రోజున వాగ్దానం చేసి మీతో మాట్లాడుతున్నారు. మీరు ఏదైతే ప్రార్థిస్తున్నారో ఇక ఆ ప్రార్థనలన్నీ కూడా దేవుని సన్నిధికి చేరి ఉన్నాయి. అవన్నీ కూడా సఫలపరచబడబోతున్నాయి. ఇక మీరు మీ ప్రార్థనల యొక్క ఫలములను మీరు అనుభవించబోతున్నారు. 20వ దావీదు కీర్తన 5వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును. ఆమేన్. దేని కొరకైతే మీరు పట్టు వదలకోకుండా విజ్ఞాపన ప్రార్థనలు చేస్తున్నారో, మీ ప్రార్థన ధూపాన్ని పరలోకానికి పంపించున్నారో, మీ ప్రార్థనలన్నీ కూడా పరలోకమునకు చేరి ఉన్నాయి. సమాధానము కిందికి దిగిరాబోతుంది. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో కూడా చాలా సందర్భాల్లో మనం చూస్తాం, ఏలియా యొక్క ప్రార్థన యెహోవాకు వినబడినప్పుడు ఆయన అగ్నిని, యెహోవా తన అగ్నిని భూమి మీదకి కురిపించడం వ్రాయబడి ఉన్నది. అంత మాత్రమే కాదు, మేడగదిలో ఉన్నటువంటి శిష్యులందరూ కూడా 120 మంది ఇంచుమించు కూడి ఏకముగా ఎడతెగక ప్రార్థన చేస్తుంటే ఆ ఎడతెగని ప్రార్థనలు పైకి చేరి కిందికి దేవుని అభిషేకమును, దేవుని ఆత్మను కుమ్మరించే విధంగా చేశాయి. మీ భూమి మీద నుంచి ప్రార్థనలు పరలోకానికి చేరినప్పుడు పరలోకం నుంచి వాటి జవాబులు, వాటి ఫలములు కిందికి దిగి వస్తాయి. హల్లెలూయా. ఈ రోజున మీరు కూడా ఏదైతే కొన్ని సంవత్సరం నుంచి, కొన్ని నెలల నుంచి కన్నీటితో, ఉపవాసముతో పట్టు వదలుకోకుండా 50 దినములు కావచ్చు, 21 దినములు కావచ్చు, 7 దినములు కావచ్చు, ఒక్క దినము కావచ్చు, ఏదైతే ఉపవసించి మీరు ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రార్థనలన్నీ కూడా పరలోకమునకు చేరి ఉన్నాయి. వాటి ఫలములు కిందికి రాబోతున్నాయి. మీ ప్రార్థనలన్నీ కూడా దేవుడు విన్నాడు, అవన్నీ కూడా సఫలపరచబడబోతున్నాయి. మీ వివాహ విషయమై పట్టు వదలకుండా ప్రభువాన్ని చిత్తము చేయమని మీరు అడుగుతూ వస్తున్నారు కదా, అవి సఫలపరచబడ్డాయి. ఆమేన్. మీ సేవ ఆశీర్వాదం కొరకు, మీ యొక్క సేవలో అభివృద్ధి కొరకు, మీ దర్శనం కొరకు, మీ పిలుపు కొరకు కనిపెట్టి ప్రార్థిస్తున్నారో ఆ ప్రార్థనలన్నీ కూడా పరలోకమునకు చేరి ఉన్నాయి. వాటి ఫలములు మీ దగ్గరికి దిగి వస్తున్నాయి. అద్భుతమైన సాక్ష్యములు మీ ద్వారా వినబోతున్నాం. ప్రభు నిశ్చయముగా మీ ప్రార్థనలు విని ఉన్నాడు, జవాబు అనుగ్రహించాడు. ఇందును బట్టి యేసుకి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దాం. యేసు క్రీస్తు ప్రభా మీకు వందనములు. ఎంతమంది బిడ్డలైతే కొన్ని నెలల నుంచి, కొన్ని దినముల నుంచి ప్రభా ఉపవాసించి ప్రార్థిస్తున్నారు, ఎడతెగక ప్రార్థన చేస్తున్నారు, వేటి కొరకైతే వారు ప్రార్థిస్తున్నారో అవి సఫలపరచబడును గాక. వాటి ఫలములు, ఆ ప్రార్థన ఫలములు ఈ బిడ్డలకి అనుభవించుదురు గాక. వారి కన్నీరు తుడవబడును గాక.
అద్భుతమైన జవాబును, అద్భుతమైన సమాధానమును, అద్భుతమైన ఆశీర్వాదమును వారి జీవితంలో కురిపించమని ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా, ఎంతమంది అయితే వారి బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నారు, వారి వివాహముల కొరకు ప్రార్థిస్తున్నారు, అయ్యా వారి జీవితంలో ఆశీర్వాద కొరకు ప్రార్థిస్తున్నారు, వారి భర్త మార్పు కొరకు ప్రార్థిస్తున్నారు, చెడు అలవాట్లకు బానిసైపోయి అయ్యా అక్రమ సంబంధాలకు బానిసైపోయి ఏ విధంగా అయితే ప్రభా కుటుంబం అంతా కూడా అసమాధానం, నెమ్మది లేకోకుండా ప్రభా భయంకరమైనటువంటి సాతాను బంధకములో ఉన్నదో వారి ప్రార్థనలు మీరు వినండి. ఇప్పుడే బంధకములో ఉన్న వారికి విడుదల కలుగును గాక, వారి ప్రార్థనలకు జవాబు అనుగ్రహింపబడును గాక, వారి కుటుంబానికి సమాధానం కలుగును గాక, నెమ్మది కలుగును గాక. గొప్ప జయమును మీరు దయచేసి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord, God bless you. Amalapuram చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు శుభవార్త. ఈరోజు సాయంత్రము 6 గంటలకు, మళ్ళా రేపు ఉదయం 10 గంటలకు అక్కడ 50 దినముల ఉపవాస ప్రార్థనల ముగింపు సభలో ప్రసంగించడానికి, పరిచర్య చేయడానికి నేను రాబోతున్నాను. మేము బయలుదేరుతున్నాం. సో ఆ చుట్టుపక్కల వారందరూ కూడా సిద్ధపడండి. అమలాపురం నుంచి అయినవెల్లి అనే ప్రాంతంలో, విలాస అనే ప్రాంతంలో జరగబోతుంది. సో తప్పనిసరిగా పాల్గొనమని మిమ్మల్ని అందరూ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. God bless you.